హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సబ్జా గింజలతో కొంచెం డిఫరెంట్గా ఇలా చేసుకోండి ఈ సమ్మర్కి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ తీసుకున్న ఒక గ్లాస్ పాలు తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు తీసుకొని ఒక బౌల్లోకి పోసుకున్నానండి. ఇవైతే బాగా మరగనిచ్చి కొంచెం కాచి చల్లార్చిన పాలండి నానండి.
ఒక బౌల్లోకి తీసుకున్నాను.
ఈ బౌల్లోకి తీసుకొని ఆ బౌల్లోకి తీసుకున్న తర్వాత తర్వాత అయితే మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలండి. క్యారెట్ బాగా కలుపుకోండి. మీకు బాగా నచ్చితే కొంచెం బెల్లం తురుము వేసుకోండి, ఎందుకంటే క్యారెట్ స్వీట్, పాలు స్వీట్ కాబట్టి షుగరు ఏం అవసరం లేదండి. క్యారెట్ తురుము వేసుకొని రెండు నిమిషాలు అలా బాగా కలుపుకున్న తర్వాత సబ్జా గింజలండి. ఇప్పుడైతే సబ్జా గింజలు రెండు మూడు స్పూన్లు డైరెక్ట్గా ఈ పాలలోనే వేసుకోండి. ఇప్పుడైతే వీటిని బాగా కలుపుకొని చూపించిన విధంగా కలుపుకొని ఒక్క పావు గంట పక్కన పెట్టుకోండి. ఇవైతే సబ్జా గింజలు బాగా ఉబ్బి సూపర్గా అంటే సూపర్గా ఉంటాయండి. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనం ఉబ్బగానే లాస్ట్లో చూస్తాం కదా, ఒక్కసారి అలా కలితిప్పుకొని మళ్ళీ పైన కొంచెం క్యారెట్ తురుము, కొంచెం క్యాష్యూ బాదంతో గార్నిష్ చేసుకొని ఒక్క అరగంట ఫ్రిడ్జ్లో పెట్టి తినండి. ఈ సమ్మర్ హాట్ హాట్కి కూల్ కూల్గా సబ్జాతో పొట్టంతా కూల్గా ఉంటుందండి. ఇంకా బాడీ బాడీ కూడా కూల్గా ఉంటుందండి. ఇలా ఎప్పుడైనా డిఫరెంట్గా సబ్జా గింజలతో ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. లేకపోతే మీరు ఏదైనా వెరైటీగా చేసుకుంటే అది కూడా కామెంట్ చేయండి. ఇలా ఒక్కసారి చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.